అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక స్వర్ణయుగమే, అమెరికా ఫస్ట్ నినాదంతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతా, అధ్యక్షుడిగా ప్రమాణం చేశాక ట్రంప్ ఉద్ఘాటన. క్యాపిటల్ హిల్ భవనంలో కనుల పండుగగా వేడుక, ఉపాధ్యక్షుడిగా వాన్స్ బాధ్యతల స్వీకారం. హాజరైన వారిలో ఒబామా, బుష్, క్లింటన్. ఇక స్వర్ణయుగంగానే చేస్తాను, అమెరికా ఫస్ట్ అనే నినాదంతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతా అన్నట్లుగా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిపోయిందో ఆ తర్వాత చెప్పారనమాట. హత్యాయత్నాలు జరిగినా దేవుడు నన్ను కాపాడాడు, అమెరికాను మళ్లీ గొప్ప దేశంగా చేయడానికి అవకాశం కల్పించాడు. ఇక అమెరికాకు ఎదురవుతున్న సవాళ్లను చిత్తు చేస్తాం, సగర్వమైన సుసంపన్నమైన స్వేచ్ఛాయుత దేశాన్ని తీర్చిదిద్దడమే నా ప్రాధాన్యం. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా ఫస్ట్ అనేది నా నినాదం. ఇది ట్రంప్ మాట్లాడింది. అక్రమ వలసదారులు ఇక ఇంటికే, మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారిస్తా, ప్రతి సంక్షోభాన్ని పరిష్కరిస్తా, చరిత్రలో నిలిచిపోయే వేగంతో పనిచేస్తా, బైడెన్ నిర్ణయాలేవి అమలు కానివ్వను, ట్రంప్. ఇవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు. జ్యూరిక్లో మీట్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబును సన్మానిస్తున్న ప్రవాసాంధ్రులు. తెలుగువారు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి, ప్రపంచవ్యాప్తంగా మన ముద్ర కనిపించాలి, కర్మభూమిలో ఉన్న జన్మభూమికి సహకారం అందించండి. ఐరోపా దేశాల తెలుగువారి సమావేశంలో సీఎం చంద్రబాబు. ప్రపంచంలోని అన్ని దేశాల్లో తెలుగు ప్రజల ముద్ర ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. గ్లోబల్ లీడర్లుగా తెలుగు ప్రజలు అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొనేందుకు వెళ్లిన ఆయన స్విట్జర్లాండ్లోని జ్యూరిక్లో స్విస్ తెలుగు డయాస్పోరా నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఐరోపాలోని 12 దేశాల్లో నివసిస్తున్న తెలుగు ప్రజలు హాజరైన సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ, తెలుగువారు కష్టపడి ఈ స్థాయికి చేరారు. ఇక్కడి నుంచి మీరంతా ప్రపంచ స్థాయి నాయకులుగా ఎదగాలన్నదే నా ఆకాంక్ష. మీరున్న చోటు కర్మభూమి, అలాగే జన్మభూమి అభివృద్ధికి మీ వంతు సహకారం అందించాలి. ఇక్కడి కంపెనీలకు అవసరమైన మానవ వనరులను ఫిజికల్గా, వర్చువల్గా మేము అందిస్తాం. మేము తెలుగు ప్రజలను గ్లోబల్ లీడర్లుగా ఎదిగేలా తీర్చిదిద్దేందుకు ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. ఇవి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు.
జగన్తో సిబిఐ కుమ్మక్కు. అక్రమాస్తుల కేసులో ఎన్ని వాయిదాలు వేసినా అభ్యంతరం చెప్పడం లేదు. డిశ్చార్జ్ పిటిషన్లను విచారించిన 5 జడ్జిలు బదిలీ అయ్యారు. సుప్రీంలో రఘురామకృష్ణరాజు తరపు న్యాయవాది వాదనలు. కేసు ట్రయల్ వేరే రాష్ట్రానికి బదిలీ చేసేందుకు కోర్టు విముఖత. తదుపరి విచారణ వచ్చే సోమవారానికి వాయిదా. వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ నిందితుడితో కుమ్మక్కైందని, అందుకే వారు ఏ వాయిదాను వ్యతిరేకించడం లేదని ఏపీ శాసన ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తరపు న్యాయవాది సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లపై విచారించి తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత 5 జడ్జిలు బదిలీ అయ్యారని పేర్కొన్నారు. ఇది ఒకసారి జరిగితే ప్రమాదం అనుకోవచ్చని, రెండవసారి సంభవిస్తే కాకతాళీయంగా భావించవచ్చని, మూడవసారి జరిగితే శత్రుచర్యగా చూడాలని ధర్మాసనానికి విన్నవించారు. జగన్ అక్రమాస్తుల కేసు విచారణలో అసాధారణ జాప్యం జరుగుతున్నందున ఈ కేసు విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని, సాక్షులను ప్రభావితం చేస్తున్న జగన్ బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ రఘురామ దాఖలు చేసిన 2 వేర్వేరు పిటిషన్లపై సోమవారం సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాది బాలాజీ శ్రీనివాసన్ ఈ మేరకు వాదనలు వినిపించారు. ఈ ట్రయల్ ఎందుకు ఆలస్యమవుతుందో వివరాలు తెలపాలని డిసెంబర్ 2న జస్టిస్ అభయ్ ఎస్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం జారీ చేసిన ఆదేశాల మేరకు సిబిఐ డిసెంబర్ 13న ధర్మాసనానికి అఫిడవిట్ సమర్పించింది. దాన్ని పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం విచారణ ఈ నెల 20కి వాయిదా వేసింది. అందులో భాగంగా ఈ కేసు సోమవారం justice BV Nagarathna, justice Satish Chandra శర్మతో కూడిన ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. 10 ఏళ్లైనా కానీ ట్రయల్ ప్రారంభం కాలేదు అన్నట్లుగా చెప్తున్నారండి. జనాభా ప్రాతిపదికన పంచాయతీలకు గ్రేడ్లు, సీనియర్ అధికారులతో కమిటీ, వైకాపా తెచ్చిన అశాస్త్రీయ క్లస్టర్ల వ్యవస్థకు కొత్త రూపు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇది పరిస్థితి. భారీగా ఐఏఎస్ల బదిలీ, ముఖ్యమంత్రికి ఎక్స్ అఫిషియో ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్, సిఆర్డీఏ కమిషనర్గా కన్నబాబు. రాష్ట్ర ప్రభుత్వం 25 మంది ఐఏఎస్ల అధికారులని బదిలీ చేసింది. వారిలో కొందరిని ఇప్పుడున్న పోస్టుల్లోనే కొనసాగిస్తూ అదనపు బాధ్యతలు అప్పగించింది. సీనియర్ ఐఏఎస్ అధికారి జి సాయి ప్రసాద్ను ముఖ్యమంత్రికి ఎక్స్ అఫీషియో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించింది. ఆయన ప్రస్తుతం నిర్వహిస్తున్న జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పోస్టుల్లోనూ కొనసాగుతారు. ఆర్థిక ముఖ్య కార్యదర్శిగా ఉన్న పీయూష్ కుమార్ నుంచి ముఖ్యమంత్రికి ముఖ్య కార్యదర్శి పోస్టును తప్పించారు. ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి పోస్టును అదనపు బాధ్యతగా ఆయన నిర్వహిస్తారు. రాజధాని అమరావతి నిర్మాణం దృష్ట్యా అత్యంత కీలకమైన సిఆర్డీఏ కమిషనర్ స్థానం నుంచి కాటమనేని భాస్కర్ను బదిలీ చేసి కె కన్నబాబును నియమించారు. భాస్కర్కు కీలకమైన IT కమ్యూనికేషన్లు, ఆర్టీజీఎస్, గ్రామ వార్డు సచివాలయ శాఖల బాధ్యతలు అప్పగించారు. ఇది ఈ రకంగా కొన్ని బాధ్యతలను తప్పించారు, కొన్ని బాధ్యతలను నియమించారన్నమాట బాధ్యతల్లో. కొంతమంది ముఖ్యమైన వ్యక్తుల్ని ముఖ్యమైనటువంటి పనుల్లో, అంటే అమరావతికి సంబంధించినటువంటి సిఆర్డిఏ కార్యక్రమాలకు ఇన్ఛార్జిగా కొంతమందిని, అలాగా ముఖ్యమైనటువంటి వాళ్ళని. కాల్ అంతరాయం ఉండదిక. జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ వినియోగదారులకు శుభవార్త. ఇంట్రా సర్కిల్ రోమింగ్ సదుపాయాన్ని కల్పించిన టెలికాం. మారుమూల ప్రాంతాల్లోనే కాదు, కొన్ని సందర్భాల్లో నగరాల్లో కూడా మొబైల్ సిగ్నల్ అందడం లేదు. మనం వినియోగిస్తున్న నెట్వర్క్ కాకుండా వేరే నెట్వర్క్ సిగ్నల్ ఉన్నా మనకు ఉపయోగం ఉండదు. ఈ సమస్యకు పరిష్కారంగా ఇంట్రా సర్కిల్ రోమింగ్ సదుపాయాన్ని దేశంలో రోమింగ్ ఐసీఆర్ సదుపాయాన్ని దేశంలో ఆవిష్కరిస్తున్నట్లు టెలికాం విభాగం సోమవారం ప్రకటించింది. మంచిదండి, ఇక అంతరాయాలు లేకుండా మనం మాట్లాడుకోవచ్చు అనమాట. కొలికపూడి ఇదేం పద్ధతి? వివాదాలతో పార్టీ ప్రతిష్ట దెబ్బతీస్తున్నారు. మీ తీరుపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఉద్యమకారుడైన మీరు కులాల్ని కించపరిచేలా మాట్లాడితే ఎలా? అందరినీ సమన్వయం చేసుకోవాలి, విభేదాలు పెంచొద్దు. ఎమ్మెల్యే కొలికపూడికి స్పష్టం చేసిన తెదేపా క్రమశిక్షణ కమిటీ. వరుస వివాదాలతో పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్న మీ తీరు పట్ల అధినేత చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మీ చర్యలు పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి. మీ ఉద్యమ నేపథ్యం, అమరావతి కోసం మీరు పోరాడిన తీరు చూసి నమ్మకంతో చంద్రబాబు టికెట్ ఇచ్చారు. పార్టీ శ్రేణులు మిమ్మల్ని గెలిపించాయి. మీరు మాత్రం బహిరంగంగా కులాల్ని కించపరిచేలా, వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. ఇలాగైతే ఎలా? మనందరికీ తెదేపానే కులం అని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకు తెదేపా క్రమశిక్షణ కమిటీ స్పష్టం చేసింది. ఇదే పరిస్థితి. మరణించే వరకు జైల్లోనే. కోల్కతాలో వైద్యురాలుపై అత్యాచారం కేసులో సంజయ్ రాయ్కు యావజ్జీవ శిక్ష. శిక్ష ఖరారు చేస్తూ సెషన్ కోర్టు తీర్పు. బాధితురాలి కుటుంబానికి 17 లక్షల రూపాయలు చెల్లించాలని బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశం. మరణదండన విధించకపోవడంపై బాధితుల అసంతృప్తి. ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని వెల్లడి. మరణించే వరకు జైల్లో ఉంచారు. ఇది చాలా తక్కువ శిక్ష అనుకుంటా నేను, ఎందుకంటే నరకం చూపించాలండి. పాపం ఆ డాక్టర్ని ఎంత నరకంగా హింసించి చంపాడో. కార్యనిర్వాహక ఆదేశం అధ్యక్షుడి చేతిలో చండశాసనం. చట్టసభ ఆమోదం లేకుండా జారీ చేయొచ్చు, అయినా వాటికి చట్టబద్ధత వర్తింపు. అత్యధిక ఆర్డర్లపై ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ సంతకాలు. అమెరికాకి సంబంధించినటువంటి చర్యలండి అవన్నీ కూడా.
లబ్ధిదారు పైసా కట్టక్కర్లేదంటండి. ఇదేదో ఒకసారి ఏదో మిస్ అయ్యాం మనం. ఇదిగోండి ఇక్కడ లబ్ధిదారు పైసా పెట్టక్కర్లేదు. యూనిట్ వ్యయంలో 50% రాయితీ, మిగతా మొత్తం బ్యాంకు రుణం. బీసీ, ఈడబ్ల్యూఎస్ స్వయం ఉపాధి రుణాలకు ప్రభుత్వం మార్గదర్శకాలు. వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదరికాన్ని రూపుమాపేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా వర్గాల్లోని పేదలకు స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరు ప్రక్రియను మరింత సులభతరం, వేగవంతం చేసింది. ఇది రాయితీల గురించి అండి, ఇది రాసినటువంటి వార్త. లబ్ధిదారు పైసా కట్టక్కర్లేదంట. ఏపీలో ప్రపంచ స్థాయి పీజీఏ గోల్ఫ్ సిటీ ఏర్పాటు. మంత్రి లోకేష్ని కలిసిన స్టోన్ క్రాఫ్ట్ ప్రతినిధులు 15 రోజుల్లోనే అనుమతులు ఇస్తామని హామీ. ఏపీలో professional golf association of America ప్రామాణిక గోల్ఫ్ సిటీ ఏర్పాటుకున్న అవకాశాలను పరిశీలించాలని స్టోన్ క్రాఫ్ట్ గ్రూప్ ప్రతినిధులను రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ కోరారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరయ్యేందుకు జూరిక్ వెళ్లిన మంత్రి లోకేష్తో Stone Craft group strategic global adviser Phani Sripada, సంస్థ ప్రతినిధులు సోమవారం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఫణి శ్రీపాద మాట్లాడుతూ ప్రతిపాదిత ప్రపంచ స్థాయి గోల్ఫ్ సిటీ ఏపీలో ఏర్పాటైతే రాష్ట్రం పర్యాటకంతో పాటు అభివృద్ధికి సాధించడమే కాకుండా ప్రపంచ క్రీడా గమ్యస్థానం అవుతుందని వెల్లడించారు. సూపర్ అండి. ఇక్కడ ఐఏఎస్ అధికారుల బదిలీ వివరాలన్నీ కూడా ఇక్కడ రాయటం జరిగింది. ఐఐటిఎంలో ప్రత్యేక ప్రవేశం పొందిన తెలుగు విద్యార్థి స్పోర్ట్స్ ఎక్సలెన్స్ అడ్మిషన్ కోటాలో సీటు. ఐఐటి మద్రాస్ మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ ఎక్సలెన్స్ అడ్మిషన్ కోటా కింద జేఈఈలో జాతీయ స్థాయిలో ప్రతిభ చాటిన 5 విద్యార్థులకు 2024-25 విద్యా సంవత్సరంలో ప్రవేశాలు కల్పించింది. ఇందులో ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు చెందిన లాస్ టెన్నిస్ క్రీడాకారుడు వంగల వేదవచ్చన్ రెడ్డి బీటెక్ లో సీటు పొందారు. మిగిలిన నలుగురు విద్యార్థుల్లో మహారాష్ట్ర నుంచి కుమారి ఆరోహి భావే వాలీబాల్ క్రీడాకారిణి అంట. పశ్చిమ బెంగాల్ నుంచి ఆర్యమన్ మండల్ వాటర్ పోలో స్విమ్మింగ్, ఢిల్లీకి చెందిన నందిని జైన్ స్క్వాష్ క్రీడాకారిణి అంట. ప్రభావ్ గుప్తా టేబుల్ టెన్నిస్ ఉన్నారు. వీళ్ళు ఉన్నారంటండి. మీ భూమికి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు, రికార్డులు. 627 గ్రామాల్లో ప్రారంభమైన రీసర్వే. ఎవరి భూమికి వాళ్ళ పేర్లు ఉండేలాగా రీసర్వే చేసి కరెక్ట్గా అప్పగిస్తానని అన్నట్లుగా చెప్తున్నారండి. యంగ్ ఇండియా ప్రాజెక్టు వ్యవస్థాపకుడి కన్నుమూత.
పోలవరం నిధుల కోసం ఢిల్లీలో యత్నాలు. మరో 2,300 కోట్ల అడ్వాన్స్ కోసం ప్రతిపాదనలు. కొత్త డిపిఆర్ సమర్పణకు కసరత్తు. పోలవరం ప్రాజెక్టుకు మరో 2,300 కోట్ల రూపాయల అడ్వాన్స్గా తీసుకునేందుకు రాష్ట్ర ఆర్థిక జలవనరుల శాఖ అధికారులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. దీంతో పాటు ప్రాజెక్టు రెండో దశలో 45.72 మీటర్ల స్థాయికి నీళ్లు నిలబెట్టేందుకు అవసరమైన నిధులు రాబట్టేందుకు కసరత్తు ప్రారంభించారు. పనులు అలా సాగుతున్నాయండి. చూడాలి మరి ఎప్పుడు పూర్తవుతుందో ఈ పోలవరం అనేది. శ్రీవారి భక్తులకు మసాలా వడ తొలి రోజు 5,000 మందికి వడ్డింపు. మసాలా వడ అంటే చెరువులను నాశనం చేసే కొత్త విమానాశ్రయం వద్దు. టీవీకే అధినేత విజయ్. చెరువులు కుంటలను నాశనం చేసే కొత్త విమానాశ్రయం వద్దని తమిళగ వెట్రి కలగం అధ్యక్షుడు నటుడు విజయ్ పేర్కొన్నారు. ఇది పరిస్థితి. ఆయన పనిలో ఆయన బిజీ అయిపోయాడు అనమాట పాపం. కృష్ణా బోర్డు విజయవాడకు వచ్చేనా? నేటి బోర్డు సమావేశంలో చర్చ. కృష్ణానది యాజమాన్య బోర్డు సర్వసభ్య సమావేశం మంగళవారం జరగనుంది. బోర్డు ప్రధాన కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలనే కీలకాంశంపై ఈ సమావేశంలో చర్చ జరగనుంది. కేఆర్ఎంబి ప్రధాన కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేసేందుకు కేంద్ర జలశక్తి శాఖ సానుకూలంగా స్పందించిన జగన్ ప్రభుత్వం అప్పట్లో స్పందించకపోవడంతో ఇది సాధ్యపడలేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ఫైలు సిద్ధమైంది. దీనిపై ప్రభుత్వం మరోసారి కృష్ణా బోర్డుకు కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాయాల్సి ఉంది. ఇది పరిస్థితి. పొలాల వద్దకు ఆర్టీసీ బస్సులు, కూలీల కోసం మార్కాపురంలో వినూత్న ఆలోచన. వ్యవసాయ కూలీలను పొలాల వద్దకు తీసుకెళ్లేందుకు ప్రకాశం జిల్లా మార్కాపురంలో వినూత్నంగా మొట్టమొదటిసారి ఆర్టీసీ బస్సు సర్వీసును ప్రారంభించారు. కూలీలు ఆటోలు, ట్రాక్టర్, ట్రక్కులు, ఇతర వాహనాల్లో పరిమితికి మించి అధిక సంఖ్యలో పనులకు వెళ్తున్న సందర్భాల్లో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వీటిని అడ్డుకునేందుకు తాజా నిర్ణయం తీసుకున్నారు. మార్కాపురం డిఎస్పీ నాగరాజు, సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో కూలీలను మార్కాపురంలోని పలు ప్రాంతాల నుంచి పెద్దార్వీడు, తుర్లపాడు, ఖమ్మం, దోర్నాల, అర్ధవీడు, బేస్తవారిపేట, కొనకమిట్ల మండలాలకు పంపించారు. ఇది పరిస్థితి. పాడి పరిశ్రమ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. లేగదూడను పరిశీలిస్తున్న మంత్రి అచ్చెన్నాయుడు అండి.
రాష్ట్రానికి త్వరలో 1250 విద్యుత్ బస్సులు, వారంలో పీఆర్పీ బకాయిల చెల్లింపు, డీజీపీ ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు వెల్లడి చేశారు. 3 విభాగాలుగా ఏపీ భవన్ పునర్నిర్మాణం, 250 కోట్లు వ్యయమవుతుందని అంచనా. డిజైన్ల రూపకల్పనకు టెండర్ల ఆహ్వానం. రేపటి నుంచి జేఈఈ మెయిన్ పరీక్షలు అంటే తెలుగు రాష్ట్రాల నుంచి 1.5 లక్షల మంది హాజరు. జనసేన కార్యాలయంపై ఎగిరిన డ్రోన్ ఏపీ ఫైబర్ నెట్దే, సర్వే కోసమే చేశారని పోలీసుల వెల్లడి. అది పరిస్థితి. వైకాపా హయాంలో పింఛనర్లకు తీవ్ర అన్యాయం, 5 ఏళ్లలో 25,000 కోట్ల బకాయిలు, ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు. ఎన్హెచ్ గుత్తేదారులకు సీనరేజ్ అడ్వాన్స్ చెల్లింపు నుంచి మినహాయింపు. ఓకే. ప్రాథమిక దశలో దావాను వెనక్కివ్వడం సరికాదు, అలాగైతే న్యాయం అందడంలో ఆలస్యం అవుతుంది. అభ్యంతరాలను తేల్చాల్సింది జడ్జిలే తప్ప రిజిస్ట్రీ కాదు, స్పష్టం చేసిన హైకోర్టు. దిగువ కోర్టులో దాఖలవుతున్న దావాలకు రిజిస్ట్రీలు నెంబర్లు కేటాయించకుండా ప్రాథమిక దశలోనే వాటిని వెనక్కి ఇచ్చేస్తుండడాన్ని హైకోర్టు ఆక్షేపించింది. దావా విషయంలో అభ్యంతరాలు ఉంటే దాన్ని సంబంధిత కోర్టు న్యాయాధికారులే తేల్చాలి తప్ప రిజిస్ట్రీలు కాదని స్పష్టం చేసింది. ఇది పరిస్థితి కోర్టుకు సంబంధించి. తెదేపా ఎన్ఆర్ఐ కన్వీనర్ అంటూ సైబర్ మోసాలు, వైద్యానికి ఆర్థిక సాయం చేస్తానంటూ నమ్మించిన నేరగాడు. బ్యాంక్ రెమిటెన్స్ ఛార్జీల పేరిట బాధితులకు టోకరా. ఏపీ తెలంగాణలో 9 కేసులు, ఎట్టకేలకు అరెస్ట్. తెదేపా ఎన్ఆర్ఐ కన్వీనర్ అంటూ పలువురిని మోసగించిన ఓ సైబర్ నేరగాడిని సిఐడిలోని సైబర్ క్రైమ్ పోలీసులు సోమవారం అరెస్ట్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా రాజువారిపల్లెకు చెందిన కొండూరి రాజేష్ ఎక్స్లో help at Nara Lokesh, help at Pawan Kalyan, help at NBCN, NBN, NCBN వంటి హ్యాష్ ట్యాగ్స్తో పోస్టులు పెట్టి వైద్య చికిత్సల కోసం ఆర్థిక సాయం అవసరమైన వ్యక్తుల వివరాలు సేకరించేవాడు. అమెరికాకు చెందినగా కనిపించే ఫోన్ నెంబర్తో వాట్సాప్లో వారిని సంప్రదించేవాడు. తెదేపా ఎన్ఆర్ఐ కన్వీనర్గా తనను పరిచయం చేసుకునేవాడు. వైద్య చికిత్సల కోసం ఆర్థిక సాయం చేస్తానంటూ నమ్మించేవాడు. వారికి విశ్వాసం కల్పించేందుకు తన వాట్సాప్ ఖాతాకు డీపీగా మంత్రి లోకేష్ ఫోటో పెట్టుకునేవాడు. నకిలీ బ్యాంక్ క్రెడిట్ రసీదులు పంపి ఆర్థిక సాయం అందిస్తున్నట్లు నమ్మబలికేవాడు. భాజపా జిల్లా అధ్యక్షుల మార్పు అంటండి. యువత మహిళలకు ప్రాధాన్యం, నేడు పేర్లు అయితే వెల్లడి. ఈరోజు పేర్లు వెల్లడి చేస్తారంట. వైకాపా నేత మేడా భూ కబ్జాలు, గోడను ధ్వంసం చేసిన చెవిరెడ్డి అనుచరులు, తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుల మొర. అదానీతో భాజపాకు సంబంధం లేదనడం హాస్యాస్పదం, సిపిఐ.
తెలుగువారు ఉప ముఖ్యమంత్రి అంశంపై ఎవరూ మాట్లాడొద్దు, నేతల్ని ఆదేశించిన తెదేపా అధిష్టానం. లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేయాలంటూ కొందరు తెదేపా నేతలు చేస్తున్న వ్యాఖ్యలపై పార్టీ అధిష్టానం స్పందించింది. దీనిపై ఎవరూ మాట్లాడొద్దని నాయకులను ఆదేశించింది. ఇప్పటికే లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేయాలని డిమాండ్ చేసిన వైఎస్ఆర్ జిల్లా తెదేపా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తదితరులను ఫోన్లో సంప్రదించిన తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వారికి అధిష్టానం నిర్ణయాన్ని వివరించారు. పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి నాయకులందరికీ దీనిపై వర్తమానం పంపించారు. మనం ఎందుకు వచ్చాం, మీరేం మాట్లాడుతున్నారు? మంత్రి టీజీ భరత్పై చంద్రబాబు ఆగ్రహం. భవిష్యత్తు సీఎం లోకేష్ అంటూ జ్యూరిక్లో జరిగిన ఐరోపా తెలుగు డయాస్పోరాలో మంత్రి టీజీ భరత్ చేసిన వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమావేశం అనంతరం భరత్ను ఆయన మందలించారు. మంత్రులు బాధ్యతగా వ్యవహరించాలని, ఎప్పుడు ఏం మాట్లాడాలో ముందు తెలుసుకోవాలని హితవు పలికారు. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, మీరు ఏం మాట్లాడుతున్నారు? భవిష్యత్తులో లోకేష్ సీఎం అవుతారనే వ్యాఖ్యలు ఇక్కడ అవసరమా? దావోస్ వచ్చింది రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడానికి కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి కాదుగా అంటూ అక్షంతలు వేశారు. గ్రేట్ అండి, గ్రేట్. వైకాపా నేతల ట్రాప్లో పడద్దు, జనసేన నేత కిరణ్ రాయల్ హితవు. జ్యూరిక్ విమానాశ్రయంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి భేటీ. కశ్మీర్ ఎదురుకాల్పుల్లో చిత్తూరు జిల్లా జవాను మృతి. చంద్రబాబు నాయకత్వంలో భద్రత ఏపీ భవిత. చంద్రబాబు నాయకత్వంలో భద్రంగా ఏపీ భవిత, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారండి. మేం దారి తప్పితే సరిదిద్దండి, రాష్ట్ర పునర్నిర్మాణానికి కలిసి రండి, విదేశాల్లో స్థిరపడిన తెలుగువారితో మంత్రి లోకేష్. సూపర్. అమెరికాలో దుండగుల కాల్పులు, హైదరాబాద్ యువకుడి మృతి. శాసన వ్యవస్థ కార్యక్రమాల్లో జోక్యం తగదు, భారత్ బ్రాండ్ గుత్తేదారు సంస్థపై విజిలెన్స్. వైకల్యం మరిచి విధిరాతను మార్చి. సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధ్యమేనండి. ట్రంప్ రాకతో అక్రమ ప్రవాసుల గుండెల్లో గుబులంట. పారిస్ ఒప్పందం నుంచి వైదొలుగుతున్న ఇదంతా నేషనల్ న్యూస్. నేతల భద్రతలో ఏమరపాటుకు తావేమో, ఉప ముఖ్యమంత్రి భద్రతపై ప్రతి అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తాం. విలేకరుల సమావేశంలో డీజీపీ ద్వారకా తిరుమలరావు. డ్రోన్ ఎగిరింది కదండి, దాని గురించి. నిండు చూలాలపై కర్కశత్వం. భార్య కడుపుపై కూర్చొని ఊపిరాడకుండా చేసి అనుమానంతో హతమార్చిన భర్త, కడుపులో నుంచి బయటకు వచ్చిన శిశువు మృతి. అబ్బా.
చాలా దారుణం అండి. ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అవేనండి. సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు చూద్దాం. ఇక స్వర్ణయుగం, అన్నింటా అమెరికానే ఫస్ట్, తొలి ప్రసంగంలో డొనాల్డ్ ట్రంప్, ఇది ఆల్రెడీ చూసాం. సంజయ్కు జీవిత ఖైదు, శిక్ష సరే రక్షణ ఏది? బాయ్ ఫ్రెండ్ను చంపిన యువతికి మరణశిక్ష, కేరళ సెషన్ కోర్టు సంచలన తీర్పు. ఆధారాలను ధ్వంసం చేసిన బంధువులకు 3 ఏళ్ల జైలు, ఎంతో అరుదైన కేసుగా పేర్కొన్న న్యాయస్థానం. శిక్ష తగ్గించాలంటూ గ్రీష్మ చేసిన వినతులను త్రోసిపుచ్చిన జడ్జి. అమెరికాలో కాల్పులు, హైదరాబాద్ మృతి. పింఛన్లు తొలగించేందుకే ఈ పరీక్షలు. ఈ ప్రభుత్వానికి ఏ రోజు రోగం వచ్చిందో మమ్మల్ని ఎలా వేధిస్తోంది. మీ కర్మ కాలింది, మీకు మా గతే పడుతుంది. ఈ అన్ని పనుల్లోనూ భారీ కమిషన్లు, అంతా మనకే, నీకింత నాకింత. అన్ని పనుల్లోనూ భారీ కమిషన్లు తెరలేపిన సర్కారు పెద్దలు. జగన్ కేసులతో మీకేం పని అని రఘురామకృష్ణరాజుని హెచ్చరించిందంట. వీళ్ళేదో రాసుకుంటారులేండి. దావోస్ పర్యటనకి టెండర్ల గురించి వాటి గురించి రాశారు. ఓకే, ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. సాక్షిలో అంతా ఏడుపు కొట్టు వార్తలు ఉంటాయండి, చదవాలంటేనే కరెక్ట్గా ఉండదు. నిజం రాయి, తప్పు లేదు. తప్పు చేసిన ప్రభుత్వం నిజం రాయి, ప్రతి ఒక్కరూ కూడా హర్షిస్తారు. ఈరోజు అన్నిట్లో కూడా బైడెన్ నిర్ణయాలన్నీ రద్దు, కొన్ని గంటల్లోనే చేసేస్తా, స్వర్ణయుగం ఆరంభమైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారం గురించేనండి. మీకు జీవితాంతం రుణపడి ఉంటా, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగోడుగానే పుడతా. జూరిక్లో తెలుగు పారిశ్రామికవేత్తల భేటీలో CM. Kakinada port deal reverse, వాటాలను కేవీ రావుకు తిరిగిచ్చేసిన అరబిందో. 3 రోజుల క్రితం గుట్టుగా బదిలీ, వివాదంలో పై స్థాయి వ్యక్తుల మధ్యవర్తిత్వం. సెజ్ను మర్చిపోవాలంటూ కేవీ రావుకు షరతు, దీనికి బదులుగా పోర్టులో వాటాలు బదిలీ. ఇది పరిస్థితి. ఎవరికి నచ్చినా నచ్చకుండా లోకేష్ కాబోయే సీఎం. దావోస్ భేటీలో మంత్రి భరత్ ఉద్ఘాటన, మందలించిన చంద్రబాబు. దమ్ముంటే 5 ఏళ్ల జగన్ పాలనపై విచారణ జరిపించండి, షర్మిల గారు అన్నారు. భారీగా బదిలీలు, ఒకే రోజు 27 మంది ఐఏఎస్లు, దీని గురించి చూసాం. క్లస్టర్ వ్యవస్థకు కొత్త రూపు. మార్చిలోగా 1,00,000 సీసీ కెమెరాలు, నేరాలను అరికట్టడమే లక్ష్యం. ఇప్పటికే క్రైమ్ హాట్స్పాట్లో 18,000 ఏర్పాటు. సైబర్ తప్ప మిగిలిన నేరాలు తగ్గాయి. జగన్ బెయిల్ రద్దు పిటిషన్ వేరే ధర్మాసనానికి బదిలీ, నిపుణుల మాటకే ఓటు. అభయ హంతకుడికి జీవిత ఖైదు, మరణించేదాకా కారాగార శిక్ష. ప్రియుడి హత్య కేసులో యువతికి మరణశిక్ష. గీత దాటుతున్నారు జాగ్రత్త, కొలిక్కిపూడికి టీడీపీ క్రమశిక్షణ సంఘం హెచ్చరిక. ఉపాధి హామీ ఉద్యమకారుడు బేడీ ఇకలేరు.
అమరావతి పిఎంసీలకు టెండర్లు, సంస్థలకు పనులు పర్యవేక్షణ బాధ్యత. వరల్డ్ బ్యాంక్, ఏడీబీ, కేఎఫ్డబ్ల్యూ, వాడ్కో నుంచి 31,000 కోట్ల రుణం, 20,000 కోట్ల పనులకు టెండర్లు. సిఆర్డీఏ కార్యాలయం, హ్యాపీ నెస్ట్, ఎల్పిఎస్ వరద మళ్లింపు కాల్వల పనులకు శ్రీకారం. ఇవన్నీ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.